నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని పాపిరెడ్డిపాలెం గ్రామంలో ఏఎంఆర్ ఆధ్వర్యంలో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆల్తూరు మహేష్ రెడ్డి, గిరీష్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ముందుగా వారి తండ్రి స్వర్గీయ ఆల్తూరి ఆదినారాయణ రెడ్డి చిత్ర నివాళులర్పించారు. గ్రామ సెంటర్లో నిర్మించిన బస్ షెల్టర్తో పాటు తోటపల్లి గూడూరు లింక్ రోడ్లో ఏర్పాటు చేసిన వీధి లైట్లు, I love Papireddipalem name బోర్డును ఎమ్మెల్యే సోమిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా పాపిరెడ్డిపాలెంతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్న ఆయన సొంత నిధులతో స్వగ్రామ అభివృద్ధికి కృషి చేస్తున్న ఏఎంఆర్ సోదరులను అభినందించారు. అలాగే ప్రభుత్వ నిధులతో చేపట్టనున్న అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాన్ని కూడా త్వరలో నిర్వహిస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మండల రఘుబాబు, మండల ప్రధాన కార్యదర్శి మన్యం జితేంద్ర గౌడ్, స్థానిక సర్పంచ్ కదురు సుబ్బయ్య, ముత్యాల శ్రీనివాసులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. గ్రామ అభివృద్ధికి అందరూ కలిసి కృషి చేయాలని నాయకులు పిలుపునిచ్చారు.
ఈరోజు పాపిరెడ్డిపాళెంలో కీర్తిశేషులు ఆదినారాయణ గారి కుమారులు గిరిధర్ రెడ్డి, మహేష్ రెడ్డి ఒక బస్ షెల్టర్ వాళ్ళు బ్యూటిఫుల్గా ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. విత్ అన్ని టైల్స్ గీల్స్ అన్నీ వేసి beautiful bus shelter, I mean Papireddipalem centre. అక్కడి నుంచి ఈ లింక్ రోడ్ పాపిరెడ్డిపాళెం టు తోటపల్లిగూడూరు సెంటర్, దీంట్లో ఆల్తూరు ఆదినారాయణ గారు పోరాడి ఆయన పెద్ద ఆయన ఆ రోడ్డు ఫామ్ చేయించింది ఆయన. దీనికి ఈరోజు కరెంట్ లైట్లన్నీ వీళ్ళే ఖర్చు పెట్టేసి లైటింగ్ చేసేస్తున్నారు. ఈ రెండు చేశారు. మళ్ళీ మనం ఈ 1.5 ఇయర్స్లో సిమెంట్ రోడ్లన్నీ ఓపెన్ చేయాలి. ఇంకొక రోజు ప్రోగ్రామ్ పెట్టుకొని చేస్తాము. పాపిరెడ్డిపాళెం అంటే మా సొంత గ్రామం. మొత్తం పెదనాయనలు, తాతలు, మామలు అందరూ ఇక్కడే ఉండేది. ఈ సొంత ఊరు కిందనే ట్రీట్ చేశాము. ఈరోజు మహేష్ రెడ్డి, గిరిధర్ రెడ్డి ఈ మంచి పనులు మొత్తం పాపిరెడ్డిపాళెంలో అనేక కార్యక్రమాలు ఇప్పటిదాకా చేస్తూ వచ్చారు. ఆదినారాయణ గారి దగ్గర నుంచి పాపిరెడ్డిపాళెం అంటే వాళ్ళకి ప్రాణం ఎక్కడున్నా. ఈరోజు ఆ street lights and bus shelter ఈ రెండు ఇనాగ్రేషన్ చేసుకున్నాం. చాలా సంతోషంగా.